మేడం, మీరు ఏమీ అనుకోకండే, నేను నాటుగా కొన్ని మాటలు అంటాను అని అవని మాయతో చెప్తూ ఉంటుంది. ఏంటది అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. మీకు ఏం పోయే కాలం, మీకు ఏమి రోగం వచ్చింది అని చెప్పి అవని మాయను తిడుతూ ఉంటే, ఇక చాలు ఆపు అవని అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. ఎర్రగా బుర్రగా బాగానే ఉన్నావు కదా, డబ్బు కూడా బాగానే ఉంది కదా, నా మొగుడిని పట్టుకున్నావెందుకు? నా మొగుడు రెండో భర్త నీకు. నువ్వు కోరుకుంటే మొదటి వాళ్లే డబ్బున్న వాళ్ళు అందగాళ్ళు వస్తారు, కానీ వాళ్ళందరినీ కాదని నువ్వు నా భర్తనెందుకు తగులుకున్నావు అని చెప్పి అవని మాయను నిలదీస్తూ ఉంటుంది. అవని అని చెప్పి మాయ గట్టిగా అరవటంతో, ఇవి నేనంటున్న మాటలు కాదు మేడం, మీ బంధువులు, మీ ఇంటి పక్కన వాళ్ళు, చుట్టాలు ఇంతకంటే ఘోరంగా మాట్లాడతారు. అయినా మీ తల్లిదండ్రులకైనా బుద్ధుండొద్దా? మీరు రెండో పెళ్లివాడిని చేసుకుంటా అంటే అదేంటని నిలదీయాలి కదా, నిలదీయకుండా ఓకే చెప్పడం ఏంటి అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. స్టాప్ it అవని అని మాయా అంటూ ఉంటే, మీ వెల్విషర్గా నేను ఈ నాలుగు మాటలు చాలా సింపుల్గా అన్నాను. మీ బంధువులైతే మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని కడిగి పారేస్తారు. జాగ్రత్తగా ఉండండి మేడం, ఆ రోజు త్వరలోనే ఉంది అని చెప్పి అవని మాయకు వార్నింగ్ ఇచ్చి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే మాయ అవని వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.